హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరికీ? ఈ వీడియో పెట్టేసరికి గుడ్ ఆఫ్టర్నూన్ అయిపోతుంది. నేనైతే వీడియో స్టార్టింగ్లో గుడ్ మార్నింగ్ అయితే చెప్తున్నానండి. ఎర్లీ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ మొత్తం ఎర్లీ మార్నింగ్ నుంచి 9:30 వరకు అయితే షూట్ చేశానండి. ఈ 9:30 వరకు నేను ఏమేం పనులు చేశాను అనేది మొత్తం షూట్ చేశాను. ముందుగా ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయమని నేనేం అడగనులేండి, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న వ్లాగులను షేర్ చేయమని ఎవరు అడగరు కదా. మీరు కూడా ఎర్లీ మార్నింగే పని అనేది స్టార్ట్ చేస్తారా, లేదంటే కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తారా? పల్లెటూరులో అయితే తొందరగా చేసుకుంటారండి. ఒక్కొక్కసారి మాత్రం చలికి తట్టుకోలేక తొందరగా లేవను. చలి తట్టుకునేంత ఉంటే మాత్రం తొందరగా లేచి పని అయితే చేసుకుంటానండి. ఈరోజు మన బారాన్న అయితే మళ్ళీ ఈ వీడియో అయితే పెట్టేశాడు కదా. బుడ్డి అయితే చాలా బాధపడుకుంటూ పెట్టాడు. ఈసారి ఇన్ని డబ్బులు వచ్చాయి మాకు అనుకుంటూ పెట్టాడు. ప్రతిసారి ప్లేట్లలో పోసుకొని డబ్బులు అయితే చూపిస్తాడు కదా, మరి ఈసారి ఏమైందో ఏమో, మరి కొద్దిగానే వచ్చాయి. వాడి నోటితో వాడే ఒప్పుకున్నాడు కదా, మా సమస్యలన్నీ మేము తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టడం వల్ల మాకైతే ఇంత సంపాదన వచ్చింది అని అన్నాడు కదా. అది నిజమా కాదా చెప్పండి. వాడికి ఏ సమస్య అనేది రాలేదు. ఎప్పటికప్పుడు సమస్యలు వాడికే వాడు సృష్టించుకొని అలా లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ దొంగ కంటెంట్ అనేది క్రియేట్ చేసుకుంటూ వీడియోలు పెట్టి అలాగైతే డబ్బులైతే సంపాదించాడు కదా. మీరెందుకు వాడి గురించి చెప్తున్నాడు, మళ్ళీ మీకేం పని పాట లేదా అని అంటారు. మాలాంటి వాళ్ళని మీరు ఎప్పుడైనా సపోర్ట్ చేశారా? కనీసం ఒక కామెంట్ అయినా పెట్టారా? మేము చేసే పని గురించి అయినా కామెంట్ పెట్టారా? ఈ పని ఇలా చేయండి, ఈ పని ఇప్పుడు చేయండి అని ఒక్కసారైనా కామెంట్ పెట్టారా? పెట్టలేదు కదా. వాడు ఎన్ని చెత్త వీడియోలు చేసినా, ఎంత ఫ్రాడ్గా చేసినా కానీ చాలా మంచి సలహాలు ఇచ్చుకుంటూ వాడినైతే ఎంకరేజ్ చేస్తున్నారు. మరి వాడిని మీరు ఎంకరేజ్ చేసినా మంచి సపోర్ట్ చేసినా కానీ మంచి వీడియోలు అయితే పెట్టలేదు కదా. ఇంకా మంచి వీడియోలు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు చెప్పండి? అలా దొంగ వీడియోలు చేసుకుంటూ పెడితేనే మీరందరూ సపోర్ట్ చేస్తున్నారని వానికి అర్థమైపోయింది. ఈరోజు యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చిందని కొంచెము డల్లుగా ఏదో తెలియని బాధ మనసులో పెట్టుకొని అయితే బయటికైతే కొంచెం నవ్వుకుంటూ జోక్గా అయితే చెప్పాడు. కానీ నిజంగా మనం అనుకోవాలంటే వీడియో ఆ రూపంలో తీయడు, వాడు వేరే విధంగా తీసి పెడతాడు కదా. కానీ ఇక్కడ ఏం జరిగింది? సమస్య వచ్చిందంట, సమస్య పరిష్కారం అయిపోయిందంట. ఇల్లు అమ్మాలి అనుకున్నారంట, కానీ అమ్మలేదు. ఇప్పుడు యూట్యూబ్లో మనీ వచ్చిన తర్వాత ఆ డబ్బులతోనే వాళ్ళ సమస్య అనేది పరిష్కారం అయిపోయిందంట. అసలు ఏం సమస్య వచ్చింది, ఏం జరిగింది, ఏది అనేది మనతో చెప్పకుండా ఏడ్చుకుంటూ పెడబొబ్బలు పెట్టుకుంటూ ఎన్ని రోజులైతే వీడియోలు తీసుకుంటూ అయితే వచ్చేసాడు కదా.
సరేలేండి, ఇక్కడితోనైతే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. వ్లాగ్ చేసే ముందు మరొకసారి అంటున్నానండి, ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే బఠానీలతోని ఫ్రైడ్ రైస్ లెక్క చేద్దాము అనుకున్నాను, కానీ రైస్ అయితే లేదండి. అప్పటికప్పుడు బియ్యం కడిగి కుక్కర్లో పెట్టయితే ఇలా బఠానీలు వేసి టమాటా రైస్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో తినడానికైతే చాలా బాగుంటుందండి, ఏ టిఫిన్ లేనప్పుడు. బాబుకి అయితే ఈరోజు బాక్సు పెట్టాలి అనేసి చేశానండి. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అడుగుతున్నారంట బఠానీ రైస్ పెట్టమని, అందుకని బాక్స్లో అయితే పెట్టడానికి ఇలా చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మరి మన బారానాకి బుడ్డీకి ఏ సమస్య వచ్చింది, ఆ సమస్య ఏమిటి, ఆ సమస్య ఎలా తీరింది అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మంచి కామెంట్లు పెట్టేవాళ్ళు వెనక ఉంటారు, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు అయితే ముందలు ఉంటారు కదా. ఇది మనకు తెలిసిందే కదా ఎప్పుడు విషయము. బయట అయితే కూరగాయల బండి అయితే వచ్చేసిందండి. బాబునైతే నేను రెడీ కమ్మని చెప్పానండి స్నానం చేసి. ఇక్కడ నేను కూరగాయల బండి వచ్చింది, కూరగాయలు అయితే తీసుకుంటున్నానండి. ఏ కూరగాయలు చూసినా కానీ ఒక్క పట్టాన నాకైతే నచ్చట్లేదు, ఎందుకంటే అన్ని కూరగాయలకు మచ్చలు ఘాట్లు లెక్క కనిపిస్తున్నాయి. నేను ఒక వీడియో చూశాను, పాము కరిచింది కూరగాయలకి, తోటకూరలకు, వీటికి పాము కరిచింది అయితే వీడియోలో అయితే అప్లోడ్ చేశారు, చాలామంది చూశాను. అవి చూసిన దగ్గర నుంచి కూరగాయలకి ఘాట్లు లేకుండా ఉండే కూరగాయలు తీసుకోవాలి అనిపిస్తుంది. మరేమో మరి అన్నిటికీ లాగే పెడతారో లేదంటే కూరగాయలు ఒకదాని మీద ఒకటి పడి ఒత్తిడికి అలా ఘాట్లు పడతాయో నాకైతే తెలియదు. కానీ ఇక్కడ బాబు అయితే రెడీ అయిపోయాడు. మరి ఆ సమస్య ఏమిటో కింద కామెంట్ బాక్స్లో అయితే మర్చిపోకుండా చెప్పండి. మళ్ళీ పదే పదే అడుగుతున్నానని మళ్ళీ కోపం తెచ్చుకోవద్దండి. బాబు అయితే రెడీ అయిపోయాడు, స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడండి. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే వాళ్ళ గురించి మమ్మల్ని తిట్టడం కాదండి, మా వ్లాగ్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.